Hi friends, welcome to Manu Mama AtoZ channel.
Hi friends, welcome to Manu Mama A to Z channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చిందంటే
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏమిటంటే ఈరోజు అయితే మా అక్క బర్త్డే.
లక్కీది బర్త్డే
చూడండి, అందుకోసమే మేము అయితే మామిడి తోటకైతే వచ్చాము.
మామిడి తోటలోకి.
ఇక్కడనైతే ఇలా బిర్యానీ చేసి
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడనైతే మేము మామిడి తోటలోకి వచ్చినాము. మా లక్కీది అయితే బర్త్డే అయితే సెలబ్రేషన్ చేస్తున్నాము ఇక్కడ మామిడి తోటలో. ఇప్పుడు మీకు ఇక్కడనైతే చూస్తాం, మీకు చూపెడితే చూడండి ఇక్కడ ఏమేమి చేస్తున్నాం అనేది. ఇక్కడ కేక్ కట్ చేస్తాము, అలానే ఇక్కడ చికెను తీసుకొచ్చి అయితే వండుతున్నాము.
చూడండి.
చూడండి ఫ్రెండ్స్, బాస్మతి రైస్తో అయితే బగారేస్తున్నాము. మీకు ఇక్కడ ఏమేమి చేస్తున్నామో అన్నీ చూపెడతాము. ఇక్కడ అన్నీ అయితే రెడీ చేస్తున్నాం చూడండి. ఇక్కడ మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపెడతాను
మరి చెప్పు, మళ్ళీ చెప్తా.
మరాఠీ ముక్క ఇవి మంచిగా ఉండే ఇంట్లో.
చూడండి. ఇగో ఇక్కడనైతే ఫస్ట్ అయితే బాస్మతి రైస్ అయితే మేమైతే బగారేస్తున్నాము. ఇక్కడ ఉల్లిగడ్డలు వస్తున్నాం చూడండి. నేను
తెలుసు, మమ్మల్ని కూడా దింపితే నువ్వు కూడా మంచిగా సంతోషంగా ఉంటావు.
రెండు కరెక్ట్ పోసినావు కదా సార్,
మేము ఆడుతున్నాము, నువ్వు ఆడతలేవు, దెబ్బ తాకింది కాబట్టి కదా.
ఇది కొంచెం పొయ్యాలి.
ఇలా గ్యాప్ మధ్యలో సార్ పెడితే అయిపోయి మధ్యలో.
అట్టిన వాళ్గుతున్నాయి బుగ్గలు.
అన్ని వాళ్ళు కూడా
అన్ని వేస్ట్ అవి, అట్టిన వాళ్గుతున్నాయి.
మీరు ఇట్లా పెట్టినట్టు యాక్షన్ చేయరు. ఏ బాబాయ్ ఏ సాయి ఏ బై కెమెరామ్యాన్ సాయి.
ఇక్కడ మా మను ఉన్న రింకు అయితే ఒక చెట్టు మీద అయితే ఆటలాడుతున్నాను బెలూన్తోనైతే. ఇక్కడైతే వంట రెడీ అవుతుంది, మా అక్క రెడీ చేస్తుంది. బావ సాయి విష్ణు ఉన్నారు. ఇగో ఇక్కడ మా లక్క అయితే అవి బర్త్డే అనేది అది దానికి పెడుతుంది చూడండి. లక్కీ ఏం చేస్తాను,
ఇది బర్త్డే అనేది దారానికి పెడుతున్నా.
బర్త్డే అనేది ఆ దారానికి సెట్ చేస్తున్నాను చూడండి. మా లక్కీ మొత్తం కంప్లీట్ అయినాక డెకరేషన్ చేస్తున్నాము. మీకు అది కూడా చూపెడతాను మొత్తం కంప్లీట్ అయిపోయినాక చూడండి. ఒకనైతే బెలూన్తో ఆడుతుంది చూడు. ఇక్కడికి వెళ్తున్నా. ఇక్కడ ఏం చేస్తారు ఇద్దరు, రింకు నువ్వు ఏం ఆట ఆడతారు?
ఆడతాను కోటాట.
ఇక్కడ చెట్టు మీద ఊకున్నాడు చూడండి, ఒక బెలూన్తో ఆడుతాను. రింకేమో కింద ఉన్నా, నువ్వేమో చెట్టు మీద ఉండి ఆట ఆడతారా? పడతాయి, కింద పడతాయి.
మొత్తం చెట్టు మీద ఉండి మనం కాళ్ళతో చేతులతో ఆడుతాం బెలూని. కింద ఫుట్బాల్ తీరు ఆడుతాను చూడండి. అగో కింద పడకుండా ఆడుతున్నారు. కింద పడితే అది వలుగుతుంది బెలూన్ అయితే. రింకో చూసారుగా ఎలా ఆడతారు.
చూడండి ఫ్రెండ్స్, మామయ్యనైతే ఇదైతే డెకరేట్ చేసేసాడు హ్యాపీ బర్త్డే అని.
అంతే కదా లక్కీ.
Happy birthday.
అవసరం మంచిగా వస్తుంది బాగా వాసన. పుదీనా వేసిన అవసరం లేదా?
నేసిన. ఇప్పుడు నువ్వు ఆలయం చేసినవి ఇది అయింది కదా.
ఇది అయితే అది దించుతానా మరి?
అయితే బగారా రైస్ అయితే అయిపోయింది కదా.
ఎవరకు
ఇప్పుడైతే చికెన్ పొయ్యి మీద వేసి చూడండి, మీకు చూపెడతాను మాకనైతే.
అవునా చూసిరా?
చూడండి చికెన్ అయితే పొయ్యి మీద వేసేసినాము.
కోనరాపేటకా? దుబాయ్ పంపడు ఎక్కడ మళ్ళా
చికెన్ అయిపోయాక సెలబ్రేషన్ చేస్తాము.
దుబాయ్ ఓడటి
సెలబ్రేషన్ అయిపోయాక తింటాము.
ఎన్నో ఉంటాడు అట్నా? ఏం చెప్తాడు ఇక్కడ ఉండి?
సింగపూర్ పోతారట మళ్ళీ పైసలు దాని.
మనైతే ఒక సైకిల్ ఇచ్చిండు, ఛార్జింగ్ సైకిల్ చూడండి. వాళ్ళ అక్క అయితే అక్కడ ఉంది. బావ మా లక్కీని ఫోటోలు తీస్తున్నాడు.
గంట గంట ఉండే కదా,
ఇలా మామిడి తోటలు అయితే మా లక్కీ అయితే బర్త్డే సెలబ్రేషన్ చేస్తున్నాం చూడండి. ఇక్కడ
30 అరగంట.
చికెన్ రెడీ అవుతుంది.
పోలా అదిరిపోలా.
అంటే చికెన్ గికెన్ అంతా అన్నీ రెడీ అయిపోయినాయి. చికెన్ కంప్లీట్ అయిపోయింది, దించుతున్నాము. ఇప్పుడైతే అక్కడనైతే బర్త్డేకి అయితే సెలబ్రేషన్కి అయితే మా లక్కీ దానికి ఇక్కడ కేక్ గీక్ అన్నీ పెట్టి రెడీ చేస్తున్నాము. టేబుల్ పైన చూడండి అక్కడ
దాని మీద పెడితే ఈ ఫ్లవర్స్
చూడండి, ఇక్కడనైతే అన్నీ అయితే సెట్ చేస్తున్నారు కేక్ అవన్నీ.
అయ్యో పేరు ఇంకా కడగట్టు కడగట్టు.
పేరు కాదు గీడ ఏడా.
ఇంకా లాస్ట్ కానీ ఇదంతా ముందరికే ఎందుకు?
ఇప్పుడైతే అక్కడనైతే అన్నీ రెడీ చేసినాము. ఇప్పుడైతే కేక్ కట్ చేస్తాము, మా లక్కీ సెలబ్రేషన్ చేస్తాము బర్త్డేది. చూడండి మను అయితే స్నో పట్టుకున్నాడు, నేనైతే బాంబ్ బస్టర్ పట్టుకున్నాను.
హ్యాపీ బర్త్డే టు you. అంతా నా ముఖానికే కొట్టారు. ఆ కేక్ మీద పడకుండా రక్తం కాపాడుతుంది.
Thank you రా.
భోజనం చేసేసి తర్వాత పటాకులు వేల్చేసి డ్యాన్స్ చేద్దాం,
డ్యాన్స్.
ఓకే.
ఓకే,
ఓకేనా?
నాకు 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 నాకు
అయ్యో మాను తినమా ఇక.
ఆగు, నువ్వు.
టాటా.
ఇక తినేసేయ్.
ఇంకాను.
ఎట్లుంది టేస్ట్? తిన్న వాళ్ళు చెప్పండి.
ఎట్లున్నాయి, మంచిగా ఉన్నాయా?
సూపర్ ఉందా?
రే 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 రే, ఏంట్రా ఇది?
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా మామయ్య అయితే దీన్ని అయితే ముట్టిస్తాడు. ఓకే మామయ్య ముట్టి.
చూడండి, ఇప్పుడైతే మా లక్కీ బర్త్డే కోసం అయితే 10,000 వాళ్ళ తీసుకొచ్చారు. దీన్ని అయితే ఎలా ముట్టిస్తాడో చూడండి మా తమ్ముడు. తొందర ఉరికిరా ముట్టించి.
నేను ముట్టిస్తాను, మీకు వెనక ఉండి దూరం మరి.
నువ్వు తొందర ముట్టించి ఉరికిరా.
పోలా అదిరిపోలా.
వీళ్ళిద్దరు చూడిరా.
చూసిరా ఫ్రెండ్స్, మా లక్కీ బర్త్డే సెలబ్రేషన్ అయితే ఎలా జరిగిందో. మొత్తం అయిపోయినాక తిన్నాము, డ్యాన్స్ చేసినాము, బాంబులు పేల్చినాము, చాలా బాగా జరిగింది మా లక్కీ సెలబ్రేషన్. బర్త్డే సెలబ్రేషన్ చాలా తోటలో అయితే ఎలా చేసినాము చూసిరు కదా. ఓకే, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసిన మర్చిపోకండి.